అందరికీ హాయ్ అండి. ఉదయం పది గంటలు అవుతుంది. పదికి మేము బయటికి బయటకు వచ్చామన్నమాట. ఎందుకంటే అన్నవరం వెళ్తున్నాం వ్రతం చేయించుకోవటం కోసమని. చాన్నాళ్ళ నుంచి అనుకున్నాంలేండి, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అనుకున్నాం. మళ్ళీ అప్పటి నుంచి ఇంకా తర్వాత కొత్త ఇల్లు తీసుకున్నా కూడా మేము వ్రతం చేయించుకోలేదు. ఇంక సరే రెండు అప్పుడు అనుకున్నాం కదా, ఇప్పుడన్నా చేయించుకుందామని. అందులో తన బ పుట్టినరోజు మాట ఏంటి తనది. ఇంక సరే రెండు అవుతాయి కదా అని ఇంక బయలుదేరాము. ఇంకా వెళ్ళే దారిలోని అన్నవరం వెళ్ళాం కదా, అందులో కొంచెం తొందరగా వెళ్దాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయిపోయింది తను వచ్చేసరికి. అందుకే ఇంకా పది అయింది. సర్లే అప్పుడు అయినా పర్వాలేదులే అని ఇంక పది గంటలకు బయలుదేరాం. ఇంకేం తినలేదులేండి, తినకుండానే వ్రతం చేయించుకోవాలి కదా. ఇంకా టీ కూడా తాగలేదు, ఏమి టీ తను టీ కానీ కాఫీ కానీ ఏమీ తాగలేదు. ఇంక ఈ బిల్డింగ్ ఉంది చూసారా, పవన్ కళ్యాణ్ ఉండటానికని బిల్డింగ్ అంటే అండి ఇది, వచ్చినప్పుడు అలా ఉండడానికి స్టే చేయటానికని. కానీ బాగుంది సింపుల్గా కదండి, చాలా బాగుంది. ఇంకా చూడడానికి కూడా చాలామంది వస్తున్నారండి, మేము చూస్తున్నాం. అదే అండి వెళ్తూ ఇలాగా మీకు కూడా చూపిద్దాం కదా అని. అక్కడ పోస్టర్ చూసారు ఎంత పెద్దది పెట్టారో, చాలా పెద్దది పెట్టారు. ఇంక వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది కానీ ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. ఇంకా దారిలో కూడాను కొంచెం అదే అండి, దారిలో సత్యం తల్లి గుడి. ఎప్పుడు మేము అటు సైడ్ వెళ్ళినా సరే ఇక్కడ ఆగి దండం పెట్టుకుంటాం. కానీ ఈసారి మొన్న వెళ్ళాం కదండి, అప్పుడు వదిన వాళ్ళతో అప్పుడు పెట్టుకోలేదు. అందుకనే నా చేయి కొంచెం అలాగా డ్యామేజ్ అయిందేమో అనిపించింది. అందుకే ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి అన్నవరం వచ్చాం. ఇంకా అన్నవరం దగ్గర ఆగాం, ఇక్కడ బస్సు కట్ట ఆగింది. ఇంకా మేము పక్కనే ఆ సైడ్ నుంచి ఇంకా లోపలికి బయలుదేరాం. కానీ బాగుంటుందండి రోడ్డు, కానీ అసలు ఇబ్బంది అన్నది ఉండదు. ఇంకా అలా వెళ్తూ దారి చూసారా చాలా బాగుంది రోడ్డు. కానీ కాకపోతే ఇలా మలుపులు ఉన్న చోట మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఎదురుకుంటే ఏదన్నా వస్తే మళ్ళీ డేంజర్ కదా. ఇంకా అలా పైకి వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళడానికని తను బైక్ సైడ్ పెట్టడానికని వెళ్ళారండి. ఇలా నేను చూపిద్దాం కదా అని మీకు చూపిస్తున్నాను. ఇంకా లోపలికి వచ్చేసాం. తను ఆ వ్రతం టికెట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత లోపలికి వచ్చేసి ఇంకంటే వ్రతానికి కూర్చున్నాం. ఇంకా అందరూ ఫుల్ అయ్యాక అప్పుడు వ్రతం స్టార్ట్ చేస్తారేంటండి చేయటం. ఇంకా అందుకునని అందరూ చాలాసేపు కూర్చున్నాంలేండి. ఇంకా మేము లేట్ అయిపోయిందేమో అనుకున్నాం కానీ ఇంక మేము వచ్చిన తర్వాత చాలాసేపటికి కానీ పంతులు గారు వచ్చి ఇంకోటి పూజ చేయించారు. పూజ అయిపోయింది, అయిపోతుంది అయిపోయింది. ఆయన వెళ్ళిపోయారండి, మాకు పూజ చేయించేసి వెళ్ళారు. ఇంకా చెప్తారు కదా కథ అదిని, ఇంకా అందుకోసమని మా పక్కన వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు ఒక్కడే ఉన్నారు చేయించుకుంటున్నారు. ఇంకా తర్వాత పూజకి కథ అది చెప్తున్నారు. ఇంకా చెప్పలేదులేండి, స్టార్ట్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి అవ్వాల్సింది అయిన తర్వాత అప్పుడు చెప్తారన్నమాట అండి. ఇవి మామూలు పంతులు గారికి తాంబూలం ఇచ్చి దండం పెట్టుకుంటాం కదా, మేము కూడా ఇచ్చేసి దండం పెట్టుకున్నాం. ఇంకా పక్కన వాళ్ళు మాది తీయటానికి ఇంకా ఎదురుకుంటే వాళ్ళు పూజలో ఉన్నారు కదా, అందుకే తీయమని చెప్పలేదు.
ఇంకా అక్కడ పంతులు గారేమో కథ చెప్తున్నారండి. వరుసగా అన్నీ ఐదు అధ్యాయాలు ఉంటాయి కదా, ఐదు అధ్యాయాలు ఇంకా వివరిస్తున్నారు. ఇంకా తర్వాత ప్రసాదం కూడా సత్యనారాయణ స్వామి స్వామికి నైవేద్యం పెట్టేసి ఇంకా తర్వాత కొంచెం తీసుకొని తినమన్నారన్నమాట. మేము కొంచెం తిన్నాం, మాకు కొంచెం ఏమో తింటాను, తర్వాత ఇంటికి పట్టుకెళ్దాం కదా అని మొత్తం ఒకసారి తినలేము కదా, అందుకని కొంచెం కొంచెం తీసుకున్నాం. ఇంకా లేచిపోయి తర్వాత లేచిన తర్వాత ఇంకోటి ఇక్కడ సత్యనారాయణ స్వామి వారు ఉంటే ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకొని, కానీ ఫుల్గా తీసాను అనుకున్నాను, తీయలేదండి. బయటకు వచ్చేసరికి చూసారు కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో. ఇంకా బయట మాత్రం జనం మాత్రం బాగానే ఉన్నారండి, ఎక్కువగానే ఉన్నారు, పర్వాలేదు. మొన్న వదిన మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది అసలు ఖాళీ లేదన్నమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, అంత ఫుల్ అని కాదు, అంత ఖాళీ అని కాదు, సమానంగా ఉన్నారు, పర్వాలేదండి. దర్శనం కూడా బాగానే అయ్యింది, దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చాం. బయటకు వచ్చాక ఇక్కడ గోశాల ఉంది కదండి, గోమాత ఆవులను కూడా కొంచెం దర్శనం చేసుకొని ఇంకా దండం పెట్టుకొని ఇంకా మొత్తం చుట్టూరు చాలా ఆవులు ఉన్నాయి చూసారా. ఇంకా ఇక్కడ కూడా కొంచెం మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా చూసి ఇక్కడ ఆవుకి దండం పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకా కానీ ఏం అనట్లేదండి అసలు. నాకైతే చాలా భయం, దండం పెట్టుకుంటాను కాకపోతే దూరంగా ఉండి పెట్టుకుంటాను. కానీ ఇవి కొంచెం దగ్గరగా ఉన్నా సరే ఏం అనలేదు. అంటే కొంచెం అవన్నీ అడ్డుగానే కొన్ని ఆవులు ఏం అనవులేండి, కొన్ని అయితే కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది, కానీ ఇవి మాత్రం ఏం అనలేదు దగ్గరికి వెళ్ళినా సరే. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఆవు చూసారా నల్లగా ఉన్నా సరే చాలా కళగా ఉంది. ఇంకెక్కడ కూడా లోపల కృష్ణుడు ఉంటారు కదా, దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా పక్కనే ఇక్కడ గోపురం దగ్గర అందరు ఫోటోలు దిగుతున్నారండి. మేము కూడా దిగాం కానీ పెట్టలేదు, తర్వాత పెడతానండి. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఇంకోటి ఇక్కడ చెట్టు దగ్గర ఉన్న వినాయకుడిని అన్నీ దర్శనం చేసుకున్నాం. చేసుకొని ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చాం. కింద గో మొత్తం పిల్లలకట్ట కావాల్సినవి అన్నీ అమ్ముతారు కదండి, ఇంకా అవన్నీ ఇక్కడ పెట్టారన్నమాట అండి ఇక్కడ. కానీ బాగుంటుంది చక్కగా, చాలా సైలెంట్గా కాసేపు కూర్చున్న ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. ఇంకా సత్యనారాయణ స్వామి వారి టెంపుల్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, గుడి ఎక్కడెక్కడి నుంచో వస్తారు చాలామంది. నేనైతే ఎప్పటి నుంచో అనుకున్నానండి వ్రతం చేయించుకోవాలని, అప్పుడే టూ ఇయర్స్ అయినట్టుంది, ఇంకా ఇప్పటికయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇలా బయటకు వచ్చి చూస్తే ఇంకా మొత్తం ఇలాగ వ్యూ కనిపిస్తుంది అన్నమాట అండి బాగాను. ఇంకా అక్కడి నుంచి మేము భోజనానికి వచ్చామండి. భోజనం చే భోజనానికి కూర్చున్నాం. కానీ చూసారా ఫుల్ అయిపోయారు. కానీ అంత ప్రసాదం కదా ఎంతైనా సరే, అందులో అన్నవరం ప్రసాదం అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఇంకా మేము కూడా కూర్చొని ఇంకా ఇంకా కొంచెం ఖాళీ ఉందని వాళ్ళు కూడా వస్తారని వెయిట్ చేసిన తర్వాత అప్పుడు భోజనాలు చేస్తాం. చేసాక ఇదిగోండి బయటకు వచ్చాక నేరేడు పళ్ళు తీసుకున్నానండి. నేరేడు పళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అవి తీసుకుని మళ్ళీ ఇంకా బయలుదేరాం, ఇంటికి బయ బయలుదేరాము.
ఇక్కడ దారిలో వచ్చేటప్పుడు తను పెట్రోల్ వేయించుకుంటున్నారండి. పెట్రోల్ కొట్టించుకుని కొంచెం బండి అది గాలి చూపించుకుంటున్నారు అనమాట. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఇంకా ఇంటి ఇంటికి రిటర్న్ అయ్యి వచ్చే దారిలోనే అక్కడ దుర్గాదేవి ఆలయం చూసారా, చాలా బాగుంది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి ఇక ఇది పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట అండి. ఒకసారి వెళ్ళాలండి, చాన్నాళ్ళు అయింది, మధ్యకాలంలో వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి రావాలి తప్పకుండాను. అందరూ మాకు దగ్గరే లేండి, పిఠాపురం అంటే ఎంతో టైం పట్టదు. కాకపోతే తను ఎక్కడికి వెళ్ళామో అక్కడి నుంచే డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చేస్తారు, మళ్ళీ వేరే చోట తీసుకెళ్ళరు. అందుకే వెళ్ళడానికి అవ్వట్లేదు, వచ్చే దారైనా ఇంక ఇంటికి వచ్చేసాము అక్కడి నుంచి. మా sweety చూసారా కలబడిపోతుంది అది, దానికి ఎంత టెన్షన్. మేము హాస్పిటల్కి వెళ్ళామనుకుంటుందండి, అందుకే నా వేలు చూపించమని అడుగుతుంది. అంటే నా వేలు తెగిపోతే దానికి తొందరగా అన్నం పెడతాను కదా, అది కూడా చూసారా చూడండి. ఆ వేలు చూపించి దాకా అసలు ఊరుకుంటలేదే అండి. నేను వెళ్తా మరీ కంగారు ఎక్కువైంది మా స్వీటీకి. దానికి ఒక పక్కన తను కావాలి, నేను కావాలి. అది చూసారా, పాపం ఒక్కరితే ఉంటుందండి అది, మేము ఎక్కడికి వెళ్ళినా సరే. ఇంకా నా వేలు చూపించాక అప్పుడు సైలెంట్గా వెళ్ళి పడుకుంటుందండి. అది కూడా నా వేలు చూసిన తర్వాత వెళ్ళి అడుగుతున్నమాట అండి అది వేలు కోసమని. ఇంకా చూసేసింది కదా వేలు, ఇంక వెళ్ళిపోయి కాసేపు పడుకుంటుంది. మేము వెళ్ళేటప్పుడు కట్టేసాములేండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫైవ్ సిక్స్ అయింది. ఇంకా కాఫీ తాగేసి ఇంకా ప్రసాదాలు అవి తీసుకొచ్చి ఆడ పెట్టారు, పట్టుకెళ్తానన్నారు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.